మరి ప్రస్తుతం చూస్తున్నాము జనసేన తెలుగుదేశం ఉమ్మడి తొలి జాబితా అంటూ కూడా నూట పద్దెనిమిది సీట్లు చూస్తున్నాము. ఇందులో భాగంగా టీడీపీకి తొంభై నాలుగు, జనసేనకి ఇరవై నాలుగు ఇవ్వడంతో ఈరోజు పవన్ కళ్యాణ్ బానిసత్వ రాజకీయాలు చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు దగ్గర. చంద్రబాబు నాయుడు ఒక సామాజిక వర్గానికి అధికంగా సీట్లు ఇచ్చుకున్నాడు, చాలామందిని మోసం చేశాడు అని చెప్పేసి ఆశావాహులు ఎవరైనా ఉంటే మా పార్టీకి రావచ్చు అని చెప్పి ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు? ఈరోజు సీట్ల పంపిణీ అనేది ఎలా జరిగింది అనుకోవచ్చు అంటారు? ఏంటి
ఈరోజు రాష్ట్రంలో ఒక అరాచక పాలనను గద్దె దించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ పొత్తు పట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. అందులో భాగంగా ఇందులో ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు మోసం చేశారని చెప్పన్నారు. కొంతమంది చాలామంది జనసైనికులు ఆశావాహాల్లో కానీ కార్యకర్తలు కానీ నిస్తేజం ఉన్నమాట వాస్తవం. కాకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సీట్లు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే తీసుకోవడం లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు కావాలో అన్ని సీట్లు తీసుకున్నాడు. అందులో చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారిని మిస్లీడ్ చేసే మాత్రమే ఉపయోగం లేదు, ఎందుకంటే తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎన్నైతే సీట్లు తీసుకున్నాడో అందులో ninety nine point nine strike rate తీసుకోవాలి, గెలిపించాలి, బలమైన వాయిస్ని వినిపించాలనే ఉద్దేశంతో అసెంబ్లీలో అడుగుపెట్టాలనే ఉద్దేశంతో ఆయన బలమైన నియోజకవర్గాలు తీసుకున్నాడు. ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి కొంత అసంతృప్తి ఉన్నమాట ఉన్నా కానీ జన సైనికులందరూ మాత్రం పవన్ కళ్యాణ్ గారిని వెనక ఉండటానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఈరోజు రా బానిసత్వ రాజకీయాలు పావలా శాతం కూడా టికెట్లు సంపాదించుకోలేకపోయాడు, తన సీటు కూడా ప్రకటించుకోలేని పరిస్థితిలో ఉన్నాడు పవన్ కళ్యాణ్ అని మంత్రి రోజా గారు చేస్తున్న ఆరోపణలు.
ఇప్పుడు మంత్రి రోజాకి ఎక్కడ ఉందో లేదో ఆమె చూసుకోమని ముందు, ఆమె ఏమంటారు నరజాన అంటారన్నమాట. ఆమె సీటు ఉందో లేదో ఆమెకు తెలియదు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ సీటు పోటీ చేయాలా ఏం చేయాలని మాకు తెలుసు, మా పార్టీ మా ఇష్టం. మా అధినేత గురించి మాట్లాడతాం, మీకెందుకు అంత సానుభూతి? మేము బాధపడాలి కానీ మా నాయకుడు ఎక్కడ పోటీ చేస్తాడు ఏందని చెప్పి చెప్ప ప్రకటించలేదండి. మీకెందుకు మాకు అర్థం కాలేదు. మాకైతే ఒక క్లారిటీ ఉంది, మా నాయకుడు మమ్మల్ని ఒక ఉన్నతమైన స్థాయిలో చూపిస్తాడని చెప్పి మేము ఆశ ఆశాజనకంగానే ఉన్నాం. అందులో ఎటువంటి అనుమానాలకు తావులేదు.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరలా గెలిస్తే పేదవాడి భవిష్యత్తు బాగుంటుంది, సంక్షేమ పథకాలు అందుతాయి, లంచాలు లేకుండా అవినీతి జరగకుండా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ వస్తే సర్వనాశనం అయిపోతాం అనుకుంటున్నారు. ఆయన సిద్ధం అంటున్నాడు. సిద్ధం దేనికి? జైలుకి వెళ్తానికి సిద్ధమా? జనాల్ని మళ్ళీ ఇంకోసారి సర్వనాశనం చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? సిద్ధం అని చెప్పి ఒక స్లోగన్స్ బోర్డులు పెట్టుకున్నావు, దానివల్ల ఉపయోగం ఉంది. నువ్వు సిద్ధం దేనికి చెప్పు. యుద్ధమా? యుద్ధానికి సిద్ధమైతే మేము సంసిద్ధం, మేము సంసిద్ధంగా ఉన్నాం. నిన్ను నిన్ను ఓడించడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. నువ్వు దేనికి సిద్ధం చెప్పు, దానికి మా నాయకుడు చెప్తాడు. అంతేగాని ప్రతి ప్రభుత్వ డబ్బుతోటి పేద ప్రజలకి డబ్బులు ఇవ్వడానికి కానీ, కనీసం రోడ్లు వేయడానికి కానీ మీకు డబ్బులు ఉండవు. కానీ సిద్ధం అని బోర్డులు పెట్టి రాష్ట్రం మీద రాష్ట్రం మీద మాత్రం హోర్డింగ్లు పెట్టుకోవడం మాత్రం డబ్బులు ఉంటాయి. దేనికి సిద్ధం చెప్పండి?
అదే అంటే ఈరోజు ఆయన ఆ సభల్లో మాట్లాడుతూ కూడా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే, గ్లాస్ ఎప్పుడు కూడా సింక్లోనే ఉంటుంది, సైకిల్ బయట ఉంటుంది, ఫ్యాన్ మాత్రం పేదోడి ఇంట్లో ఉంటుందని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
గ్లాసు లేనిదే దాహం తీరదు. సైకిల్ ఎక్కుతారు, దాహం వేస్తే గ్లాసు తాగుతారు. ఏదైనా బాధ వచ్చిందనుకో ఇంటికి వెళ్ళి ఫ్యాన్ వేస్తున్నారు, ఆగిపోతే ఏం చేస్తారు? కిటికీలు తీసుకుంటారు. ఇవాళ పరిస్థితి కరెంట్ లేదు.
ఏం చేయాలి? పేదోడు అప్పుల పాలయ్యి ఫ్యాన్ ఉన్నదానికి ఊరేసుకోవడం చనిపోవడానికి పనికొచ్చింది. ఫ్యాన్ దేనికి పనికి వచ్చింది? ఊరేసుకోవడానికి పనికి వస్తుంది అలా. కాబట్టి ఫ్యాన్ వల్ల ఉపయోగం లేదు. ఫ్యాన్ లేకపోయినా ప్రశాంతంగా గాలి తీసుకుని, కిటికీలు తీసుకుని, తలుపులు తీసుకుని ప్రశాంతంగా ఉంటారు ప్రజలు. నీ ఫ్యాన్ లేకుండా ఉండటమే జనాలకి ఇవాళ రాష్ట్రంలో ప్రజలందరూ కోరుకుంటున్నారు.
అదే. అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అభివృద్ధి చేసింది మా ప్రభుత్వం అని అంటున్నారు కదా, ఏమంటారు? అభివృద్ధి ఏమైనా ఉందంటారు?
అభివృద్ధి అభివృద్ధి అంటే ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు చూస్తే తెలిసిపోయింది. తెలంగాణ రోడ్లోంచి ఆంధ్ర రోడ్లోకి రాగానే అభివృద్ధి ఏందో తెలుస్తుంది. అభివృద్ధి ఎక్కడ కనపడుతుంది? అప్పుల్లో కనపడుతుందా? ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో కనపడుతుంది. మీ నాయకులు దోచుకున్న దోపిడీ మీద కనపడుతుంది అభివృద్ధి. మీరు ఒకప్పుడు సైకిల్ లేని నాయకులు అలా పార్చిన కారులో తిరుగుతున్నారంటే ఎక్కడి నుంచి వచ్చింది? ఇసుకని ఇష్టం వచ్చిన దోచుకున్నారు, మద్యం ఇష్టం వచ్చిన రేట్లకి. ఎక్కడైనా ఇవాళ ప్రతి ఒక్కటే పేటీఎం మామూలుగా డిజిటల్ పేమెంట్ అని ఉంటుంది. ఇవాళ అక్కడ క్యాష్ ఇప్పుడు పెట్టావు నువ్వు ఎలక్షన్ దగ్గరికి వస్తున్నానుగా, నిన్నటిదాకా నీకు ఎక్కడంత ఉందో తెలీదు. ఒక పెద్ద రంబు పెట్టేసుకుని, ఒక రంబులో ఒక మద్యం పెట్టుకుని, నాలుగు పక్క కుళాయి పెట్టుకుని, భూమి భూమి అని రక వైసీపీ రంగులు పెట్టి పేర్లు పెట్టుకుని ఒకే కుళాయి పెట్టుకుని తీసుకున్నావు, అమ్ముకున్నావు. ఎందుకంటే ట్యాక్స్ లేకుండా ఉండడానికి. ఎందుకంటే నువ్వు రాజకీయ నాయకుడు అయితే నీకు రాజకీయ లక్షణాలు ఉంటాయి. నువ్వు ఒక ఫ్యాక్షనిస్ట్ లీడర్ కాబట్టి నీ ఫ్యాక్షనిస్ట్ లక్షణాలు ఉంటాయి. కాబట్టి రాష్ట్రాన్ని ఎలా దోచుకోవాలో బాగా నేర్చుకున్నావు, సంకనాకిచ్చారు రాష్ట్రాన్ని.
అంటే ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్స్ అనేవి రెండు నెలలు రాబోతున్నాయి కదా?
ఎలక్షన్లో వచ్చేసరికి ఏకపక్షంగా ఉంటాయండి, అందులో ఎటువంటి సమస్య లేదు. కాకపోతే ఒకటే, తెలుగుదేశం శ్రేణులు కూడా జనసేన వాళ్ళని కలుపుకుంటూ తగిన ప్రాధాన్యత పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయం కోసం ఒక పొత్తు పెట్టినాడు. ఈ రాష్ట్రంలో తన స్వప్రయోజనాలు కూడా పక్కన పెట్టి రాష్ట్రంలో ఒక గద్దెని దింపాలంటే, ఒక దుర్మార్గుని గద్దె దింపాలంటే ఒక పొత్తు అవసరము. ఒక చేతితో కొడితే రాదు, రెండో చేయగలిగితేనే చప్పుడు వచ్చింది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎవరైనా చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని ఒంటరిగా పోరాడి ఏదో అభివృద్ధి చేస్తున్నాం అనుకున్నాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు అట్లా ఆశించలేదు ఎప్పుడు. ఆయన ఒక చే కింద పడ్డవాడిని చేయం తెచ్చారు పైకి. అది గుర్తుపెట్టుకుని తెలుగుదేశం వాళ్ళు కూడా జనసేన వాళ్ళకి ఒక శ్రేయభిలాషలాగా కోరుకుంటే పొత్తు సజావు సాగింది. అలా కాకుండా మీరు మోసపత్రులు వెళ్తే మాత్రం పరిస్థితులు ఆశాజనకంగా ఉండవు.